హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ వెబ్సైట్లో మార్పులు చేశారండి. అది ఏంటి, ఎందుకు చేశారు ఆ మార్పులు, వీళ్ళ పెన్షన్స్ అప్డేట్ చేయడం కోసమే ఈ మార్పులు చేశారా, పూర్తి వివరాలు వీడియోలో చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్స్ వెబ్సైట్లో కొన్ని మార్పులు చేశారండి. రీసెంట్గా మనం చూసాం కదా, వెబ్సైట్ అనేది ఒక దగ్గర దగ్గర ఒక 15-20 రోజులు అయితే పనిచేయలేదండి, ఓపెన్ అయితే అవ్వలేదు. అలా ఎందుకు ఓపెన్ అవ్వలేదు అనేది కూడా చెప్తానండి. వెబ్సైట్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసేటప్పుడు కానీ, రెగ్యులర్ చేసేటప్పుడు కానీ, వెబ్సైట్ అనేది లాంగ్ టైంలో మనం రన్నింగ్ చేయాలి అంటే కనుక కొన్ని మార్పులు అయితే చేయాలి, అందులో చేయాల్సి వస్తుంది. ఆ వెబ్సైట్ని రెగ్యులరైజేషన్ కోసం కంపల్సరీగా అప్పుడప్పుడు వాళ్ళు అప్డేట్ అనేది చేస్తారండి. దానికి తోడు కొత్త పెన్షన్స్ అంటే కొత్త వాళ్ళ పెన్షన్స్ కూడా అప్డేట్ చేశారండి. దానికోసమే ఈ వెబ్సైట్ అనేది కొన్ని రోజుల వరకు మనకి ఓపెన్ అయితే అవ్వలేదండి. పబ్లిక్ వ్యక్తులకి ఓపెన్ అవ్వదు. అట్లా వెబ్సైట్లో మార్పులు చేర్పులు చేసేటప్పుడు ప్రైవేట్ వ్యక్తులకి అంటే ఓన్లీ అధికారులకి మాత్రమే అది ఓపెన్ అయ్యేలాగా ఉంటుందండి. అంతేగాని ఏదైనా మార్పులు చేర్పులు చేసేటప్పుడు మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, అది వెబ్సైట్ ఓపెన్ అవ్వలేదు అంటే కనుక కంపల్సరీగా అందులో ఏదో మార్పులు చేస్తున్నారని అర్థం మనం తెలుసుకోవాలి. ఆసరా పెన్షన్స్ వెబ్సైట్లో మార్పులు చేశారు కాబట్టి కొన్ని రోజుల వరకు వెబ్సైట్ అనేది మనకి ఓపెన్ అవ్వలేదు. దాని తర్వాత ఓపెన్ అయినా కానీ డైరెక్ట్గా అయితే ఓపెన్ చేయడానికి అవకాశం లేకుండా పెట్టారండి. అంటే మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది అడిగేలాగా అంటే వెబ్సైట్ రూపొందించారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా డైరెక్ట్గా ఓపెన్ అయ్యేలాగా అంటే యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అని అడిగేటట్టు కాకుండా ఇంతకుముందు మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్గా ఎలాగా ఓపెన్ అయ్యేదో అలాగా ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు మనం డైరెక్ట్గా అయితే అక్కడ యూఐడి కార్డు తోటి అంటే ఆధార్ కార్డుతో కానీ పెన్షన్ ఐడి తోటి కానీ మనం ఇక సదరం ఐడితో కానీ డైరెక్ట్గా మనం ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకునే విధంగా ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లో అలా మార్పులు చేర్పులు చేసేటప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయండి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, కంపల్సరీగా ఓపెన్ అవ్వలేదు మనకి కొన్ని రోజుల పాటు వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు అంటే దాంట్లో మార్పులు చేస్తున్నారని అర్థం. అంటే కొత్త పెన్షన్స్ కానీ యాడ్ చేస్తున్నట్టు కానీ, లేదంటే అది ఆ వెబ్సైట్ అనేది రెగ్యులైజేషన్ చేయడం కోసం కూడా వెబ్సైట్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అది కూడా మనం అర్థం చేసుకోవాలండి.
చాలామంది మెసేజ్ పెడుతున్నారు వెబ్సైట్ మాకు ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి అని. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. అంటే వీడియో కింద డిస్క్రిప్షన్ అని ఉంటుంది, అక్కడ నేను ఈ ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్స్ వెబ్సైట్ది లింక్ అయితే ఇస్తాను. ఆ లింకుని టచ్ చేస్తే మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి తీసుకెళ్తుంది, మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఈ కొత్త వాళ్ళ పెన్షన్స్ కూడా యాడ్ చేశారు కాబట్టి, అంటే లాస్ట్ మంత్ ఏమో వీళ్ళకి కిడ్నీ బాధితులకి యాడ్ చేశారండి. ఈ మంత్ ఏమో ఇక హెచ్ఐవి బాధితులకి యాడ్ చేశారు. కానీ అందరితో పాటు వెబ్సైట్లో ఎప్పుడైతే అప్డేట్ అవుతాయో అందరికీ పాత పెన్షన్స్తో పాటు కొత్త వాళ్ళకి కూడా అప్డేట్ అవుతాయండి అప్పుడే. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వెబ్సైట్ డైరెక్ట్గా ఓపెన్ అవుతుందని అందరికీ తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.